హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, చిన్న వీడియో అయితే తీసాను. కాజీపేటకి శారీ ఫంక్షన్కి వెళ్తున్నాం అన్నమాట. మా పాప, కొడుకు, కోడలు, అల్లుడు గారు, మనవడు, ఇంకా మా మనవరాలు అయితే పడుకుంది. ఇంకా మా వారు నేను కలిసి వెళ్ళాము. మా పిన్ని మనవరాలది శారీ ఫంక్షన్ కాజీపేటలో. ఇంకా అలాగే వెళ్ళేటప్పుడు మాత్రం మార్నింగ్ మార్నింగే కదా అనేసి ఇంకా టిఫిన్ అయితే చేసాం ఫ్రెండ్స్, చిన్న హోటల్లో. ఇంకా పిల్లలకైతే ఇంకా ఎంజాయ్ అన్నమాట. చాలా వరకు బయటకు తీసుకెళ్ళడం తక్కువ అన్నమాట మేము. ఇంకా ఏదన్నా ఇంట్లోనే. ఇంకా అంతవరకు వెళ్ళాం కదా, అక్కడ భద్రకాళి టెంపుల్ ఫేమస్ అన్నమాట. చూడండి, అది భద్రకాళి దేవస్థానం ఎంత బాగుందంటే అంత బాగుంది. సింపుల్గా ఎంజాయ్గా వెళ్ళడానికి ఉంది. ఎంజాయ్ ఎందుకంటున్నానంటే మనకి మోకాళ్ళ నొప్పులు కదా, ఒక మెట్లు లేవు. మోకాళ్ళ నొప్పులతో బాధపడడం అనేది లేకుండా మెట్లు అయితే లేవు ఫ్రెండ్స్, కిందనే ఉంది. చాలా సింపుల్గా వెళ్ళి రావచ్చు. చూడండి, భద్రకాళి దేవాలయం ఎంత చక్కగా ఉందో. మోకాళ్ళు నొప్పులు అనేసి మా వారైతే బండిలోనే కూర్చున్నారు. ఇంకా మేమే వెళ్ళాము. ఎక్కువ సందడి అయితే లేదు ఫ్రెండ్స్. ఎప్పుడు రష్గా ఉంటుందో మనకైతే తెలియదు. ఫస్ట్ టైం వెళ్ళాము. ఇంకా అమ్మవారిని అయితే పర్టికులర్గా చూపించడానికి అయితే ఉండదు కదా, వీడియో తీయడానికి ఉండదు, అక్కడ ఎక్కడైనా అలౌ చేయరు. చాలా మంచిగా అనిపించింది అనమాట. క్యూ లైన్లో కూడా ఎక్కువ జనాలు లేరు, వస్తున్నారు వెళ్తున్నారు. దర్శనం అయ్యాక కొద్దిసేపు అయితే కూర్చున్నాం. ఇంకా అక్కడ పక్కన కోనేరు ఉంది, అక్కడైతే ఇంకా చిన్న పిల్లలతో ఒక చిన్న ఫోటో అయితే తీసుకున్నాను. చూడండి, పిల్లలకి ఎంత ఎంజాయ్మెంట్ అంటే అప్పుడప్పుడు పిల్లల్ని అలా తీసుకొస్తూ ఉండాలి. చూడండి, ఇంకా పాప శారీ ఫంక్షన్కి అయితే అటెండ్ అయిపోయాము. మంచి డ్రెస్ అయితే పెట్టేశాను.
అలాగే పిన్ని, మా అమ్మ వెనకాల అనమాట ఈ అమ్మాయి. మా పిన్నికి ఒక శారీ అయితే పెట్టేశాను. పెద్దవాళ్ళకి అలా పెడితే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే పాపకి చేసేదంతా నానమ్మే కదా, నానమ్మకి కంపల్సరీ పెట్టాలి. ఇంకా అలాగా వచ్చేటప్పుడైతే మా మనవరాలని రెస్టారెంట్ దగ్గర ఒక ఫోటో అయితే తీసాం ఫ్రెండ్స్. ఇది మా వీడియో. లైక్, షేర్.